దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవండి. యాకోబు రాసిన పత్రికలో ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడి, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. దేవుడు ఈ మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏలియా అనే ఆయన అనేటువంటి దైవజనుడు ఒక ప్రవక్త. ఏలియా అనేటువంటి ఒక దైవ దైవజనుడు ఒక ప్రవక్త. ఈయన అంటే ప్రవక్త అంటే ఆ జరగ జరిగిపోయిన విషయాలు, జరగనటువంటి విషయాలు తెలియజేసేటువంటి వారిని ఏమంటారంటే ప్రవక్త అంటారు. అయితే ఈయన ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఈయన ప్రార్థనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ప్రకృతిని శాసించగలిగినటువంటి ప్రార్థనా వీరుడైన, ప్రకృతిని శాసించగలిగినటువంటి ప్రార్థనా వీరుడైన. ప్రకృతిని అంటే వర్షం పడకూడదు మూడున్నర సంవత్సరాలు అని ఆ దేవుడు ఆయనకిచ్చినటువంటి అధికారం చొప్పున ప్రార్థన చేసినప్పుడు ఎన్ని సంవత్సరాలు వర్షం పడలేదంటే మూడున్నర సంవత్సరములు వర్షం పడలేదు. ఆ తర్వాత మళ్ళా ప్రార్థన చేసినప్పుడు దేవుడు వర్షం ఇవ్వమంటే దేవుణ్ణి అడిగినప్పుడు మళ్ళా ప్రార్థన చేసినప్పుడు, ఏలియా ప్రార్థన చేసినప్పుడు మరలా వర్షం ఇవ్వటం జరిగింది. Praise the lord, హల్లెలూయా. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, దేశమంతా కరువుతో ఉంది. దేశమంతా మరి వర్షం పడకపోతే, మూడున్నర సంవత్సరం వర్షం పడకపోతే, పంటలు పండకపోతే ఇప్పుడు దేని బిడ్డలారా ఇక ఎలా ఉంటుందో ఆలోచించండి. కరువు వస్తుందా రాదా?
కరువు వస్తుంది. ఒక సంవత్సరం వర్షం పడలేదు, కొట్లలో ధాన్యం దాచుకో ఉంటారు, డబ్బు దాచుకో ఉంటారు. మరి ఏది దాచుకున్నా కానీ ప్రపంచమంతా దేశమంతా పోషించబడాలి కాబట్టి ఎంత దాచుకున్నా కానీ, వడ్లు ఎంత దాచుకున్నా, రైస్ ఎంత దాచుకున్నా కానీ కొట్ల నుంచి బయటకు రావాల్సిందే. కాబట్టి మరి దాచుకున్నదంతా అయిపోయిన తర్వాత ఇక కరువు ఏర్పడుతుంది, ధరలు పెరిగిపోతాయి, కరువు ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి కరువు పరిస్థితుల మధ్యలో ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏలియా ఆకలితో ఉన్నప్పుడు, ఏలియా ఆకలితో ఉన్నప్పుడు, ఆహారం లేనప్పుడు దేవుడు ఏలియాని కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమన్నాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడమ్మా? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమన్నాడు. కెరీతు వాగు దగ్గరికి వెళితే అక్కడ ప్రతిరోజు ఉదయం కానీ సాయంకాలం పూట కానీ, ఉదయం కానీ సాయంకాలం పూట కానీ దేవుడు ఏం చేశాడంటే, ఏలియాను పంపించినటువంటి దేవుడు కాకులకు ఆజ్ఞాపించాడు. కాకోలములకు ఆజ్ఞాపించి ఉదయము సాయంత్రము రొట్టె ముక్కలు మాంసం ముక్కలు తెచ్చి ఇచ్చేవాడు. రొట్టె ముక్కలు మాంసం ముక్కలు మరి కాకులు ఆజ్ఞాపించిన తర్వాత కాకులు తెచ్చిపెట్టాయి. మంచిగా తినేవాడు ఏలియా, మంచిగా తినేవాడు. రొట్టె ముక్కలు మాంసం ముక్కలు టయానికి ఉదయము సాయంత్రము ఒక పూట కూడా ఆపకుండా కాకులు ఏం చేస్తాయంటే దేవుని మాటకు లోబడి, కాకులు దేవుని మాటకు లోబడి దేవుని మాటను విని కాకులు ఏం చేస్తాయంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం రొట్టె ముక్కలు మరి మాంసం ముక్కలు తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చినప్పుడు ఏలియా తిని వాగులో నీళ్లు తాగేవాడు. Praise Lord, hallelujah, hallelujah. అయితే ఇప్పుడు ఇదేం బిడ్డలారా, ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఒక విషయం ఏంటంటే రోజు అలాగే ఏలియా తింటున్నాడు. రోజు పని బాట లేకుండా ఏమి లేకుండా లగ్జరీగా సుఖముగా మంచిగా రొట్టె మొక్కలు మాంసం మొక్కలు తింటున్నటువంటి ఏలియా మరలా దేవుడు ఆలోచించి ఏం చేశాడంటే ఆయన కాకులకి అదే కాకులకి ఆజ్ఞాపించడం ద్వారా మొత్తానికి మరి కాకులు ఉదయం సాయంకాలం తేవాల్సినటువంటి రొట్టె ముక్కలు మాంసం ముక్కలు తేవటం ఆపేశాయి. ఆపేసిన తర్వాత వాగులో నీళ్లు కూడా ఎండిపోయినాయి. వాగులో నీళ్లు కూడా ఏమన్నాయండి? ఎండిపోయినాయి. Praise Lord, hallelujah. అంటే ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, ఇప్పుడు ఏలియాని ఇప్పుడు కా ఇప్పుడు ఏలియాకి ఇప్పుడు ఆహారం అక్కడ లేదు. నేను ఇక్కడ ఉంటానయ్యా, కాకులు తెస్తున్నాయి, వాగులో నీళ్లు ఉన్నాయి, నేను తాగుతాను, ఇక్కడ ఉంటాను, దేశమంతా కరువులో ఉంది, నేను ఎక్కడికి వెళితే నన్ను పోషిస్తారు అని అని చెప్పేదానికి వీలు లేకుండా వాగు ఎండిపోయేటట్టు చేశాడు. కాకులు కూడా తేవటం మానేసినాయి. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఇక ఏం చేస్తాడు ఆయన కూడా? దేవునికి మొరపెడతాడా లేక మొరపెట్టడా? మొరపెడతాడు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ప్రియ దేవుని బిడ్డలారా, మరలా దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడంటే సారేపతి అనే గ్రామానికి వెళ్ళమన్నాడు. విధవరాలు ఒక ఆమె ఉంది అక్కడ, ఆమెను పోషిస్తూ అక్కడ వెళ్ళమన్నాడు. వెళితే ప్రియ దేవుని బిడ్డలారా, వెళితే మరి ఆ సారేపతి విధవరాలు మొత్తానికి మొత్తానికి అరుణాథపురానికి ఆ గెవిని దగ్గర ఎక్కడో మరి అక్కడ బ్రిడ్జి అవతల ఇంకా ఇంకెర్రదోనో ఏదోనో మొత్తాన్ని తెలియదు కానీ ఎక్కడో ఆమె కట్టుపొలలు ఏరుకు ఏరుకుంటా ఉంది. కట్టిపొలలు వేరుకుంటా ఉంది. ఏరుకొని ఆయన మొత్తానికి ఊరి గవిని దగ్గరికి తటస్థపడడం కట్టిపొలలు ఏరుకుంటా ఉంది. ఆమె ఆమెను అడిగాడమ్మా, నాకు మొదట చిన్న అప్పం చేసి తయారు చేసి నాకు పెట్టమని చెప్పాడు. మొదటి మొదటి చిన్న అప్పం చేసి నాకు ఇవ్వమన్నాడు. ఆమె ఏమనిందంటే, అయ్యా ఇప్పటికే దేశమంతా కరువుగా ఉంది, నా ఇంట్లో కొంచెం తొట్లో కొంచెం పిండి ఉంది, బుడ్డీలో కొంచెం నూనె ఉంది, అది నేను నా బిడ్డ తయారు చేసుకొని తిని చనిపోవాలనుకుంటున్నాము, మళ్ళీ నీకాడ పెట్టాము మేము వచ్చి అన్నట్టుగా ఆమె మాట్లాడటం జరిగిందండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఒక ప్రణాళిక, దేవునికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా అనేక మంది కోటీశ్వరులు ఉంటారు, లక్షాధికారులు ఉంటారు, ఓ మంచి మంచి కట్ల కట్టలు రైస్ ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయి. మరి అలాంటి వాళ్ళ ఇంటికి నేను చెప్తాను, దేవుడు నేను ఆజ్ఞాపిస్తాను వెళ్ళు అని చెప్పకుండా దేవుడు ఒక విధవరాల దగ్గరికి వెళ్ళాడు. ఆమె చాలీ చాలని బ్రతుకుల మధ్యలో కొనసాగుతున్నటువంటి ఒక విధవరాల దగ్గరికి పంపించాడండి. లేదు లేదమ్మా, మరి ఆమె కాదన్నా కానీ లేదు, మొదట చిన్న అప్పం తీసుకొచ్చి నాకు ఇవ్వము ఇవ్వండి దేవుడు చెప్పాడని చెప్పిన తర్వాత ఆమె కాదనకుండా మొత్తానికి ఏలియా దైవజనుడికి ఆమె తెచ్చి ఒక మొదట చిన్న అప్పం ఇచ్చిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఆమె తొట్లో పిండి అయిపోలేదంట, బుడ్డిలో నూనె అయిపోలేదంట. దేశములో కరువునంత కాలం కూడా ఆమె కుటుంబము ఏలియా కానీ ఏలియా కానీ ఆ విధవరాల కుటుంబం కానీ పోషించబడిందంట. Praise lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే, లేఖనాలు మనం ధ్యానించినట్లయితే హబక్కూకు గ్రంథం తీయండి ఒకసారి. హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము నాలుగో వచనం మనం చదువుకుందాం.
వారు యథార్థపరులు కాక
వాళ్ళు యథార్థపరులు కాక
తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
Praise lord, హల్లెలూయా. నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. ఏంటంటే మనకు కావాల్సింది నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. ఈయన ఏలా ఎవరంటే ప్రియమైన బిడ్డలారా, ఆయన విశ్వాస వీరుడు. ఏలి ఎవరండి? విశ్వాస వీరుడు, మంచి ప్రార్థనాపరుడు. తన రెండు మోకాళ్ళు సందుబెట్టి ప్రార్థన చేసేటువంటి ప్రార్థనా వీరుడు ఏలియా. అయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా, బ్ర మరి నీతిమంతులు విశ్వాసమూలముగా బ్రతుకుదురు. నీతిమంతుడు అంటే ఎలా బ్రతుకుతారంట? విశ్వాసమూలంగా బ్రతుకును. ఏలియా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కోసం నిలబడినటువంటి వ్యక్తి, దేవుని పక్షంగా నిలబడినటువంటి వ్యక్తి ఏలియా. ఇలాంటి ఏలియా ప్రకృతినే శాసించగలిగాడండి. Praise lord, హల్లెలూయా. మన విశ్వాసం అంటే ప్రియదేని బిడ్డలారా, ఇప్పుడు చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, మన విశ్వాసం అంటే ఈ రోజున ప్రియదేని బిడ్డలారా, విశ్వాసం అన్నీ బాగున్నప్పుడు, ఆర్థికంగా పుష్కలంగా మూడు పూట్ల ఆహారం ఉండి, ఆరోగ్యంగా ఉండి, శ్రమలు లేకుండా, కష్టాలు లేకుండా, బాధలు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే విశ్వాసం కాదు. నీకు వ్యాపారం జరగకపోయినా కానీ, నువ్వు అప్పుల సమస్యల్లో ఉన్నా కానీ, నీ కుటుంబములో మరి భయంకరమైనటువంటి దయనీయమైన పరిస్థితుల మధ్యలో ఉన్నా కానీ, నువ్వు రోగంతో ఉన్నా కానీ, నీ విశ్వాసము చెదరనటువంటి విశ్వాసంగా ఉండాలి. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. నీ విశ్వాసము నిలకడగలిగినటువంటి విశ్వాసంగా ఉండాలి. అదే నిజమైనటువంటి విశ్వాసం. అన్నీ ఉన్నప్పుడు, బంధు బలగాలు ఉన్నప్పుడు, రక్త సంబంధికులు ఉన్నప్పుడు, లేకపోతే డబ్బున్నప్పుడు, స్నేహితులు ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు ఇప్పుడు దేని బిడ్డలారా, నువ్వు విశ్వాసం కలిగి ఉండటం పెద్ద విషయం కాదు. కానీ అన్నీ లేని, అన్నీ పోగొట్టుకున్న తర్వాత, అనారోగ్యం కూడా క్షీణించిన తర్వాత ప్రియదేని బిడ్డలారా, అంతా పోగొట్టుకున్న తర్వాత ప్రియదేని బిడ్డ, నీవు అప్పుడు విశ్వాసం దేవుని యందు, యెహోవా యందు, యేసుక్రీస్తునందు విశ్వాసం కలిగి జీవించడం అనేది గొప్ప విషయం. Praise lord, హల్లెలూయా. ఇక్కడ ఒక వాక్యం చదువుకుందాము. హబక్కూకు గ్రంథము, హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుందాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని నేను సంతోషించెదను, ప్రభువుకు యెహోవాయే నాకు బలము.
Praise the lord, హల్లెలూయా. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. కాబట్టి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, మన విశ్వాసం, మన యొక్క నడిపింపు, దేవునిలో మన యొక్క మన విశ్వాసంలో నడత అన్నీ ఉన్నప్పుడు కాదు, అన్నీ ఏమి అన్నీ పోయినా కానీ, సాల్లో పశువులు లేకపోయినా కానీ, అంజూరు పొట్లు అంజూరపు చెట్లు పూయకున్నా కానీ, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా కానీ, ఒలివ చెట్లు కాపు లేక ఉండినా కానీ, చేనులోని పైరు పంటకు రాకపోయినా కానీ, గొర్రెల దొడ్లు లేకపోయినా కానీ, సాల్లో పశువులు లేకపోయినా కానీ, నేను యెహోవా యందు ఆనందించెదను. నేను యెహోవా యందు, నా రక్షణకర్త నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువు యెహోవాయే నాకు బలము, ప్రభువు యెహోవాయే నాకు బలము. నాకు ఎవరున్నా లేకపోయినా పర్వాలే, పంట చేతికి రాకపోయినా పర్వాలే, దొడ్డిలో గొర్రెలు లేకపోయినా పర్వాలే, సాల్లో పశువులు లేకపోయినా పర్వాలే, ఏ పరిస్థితి వచ్చినా కానీ నా రక్షణకర్త అయిన నా దేవుని నేను సంతోషించెదను, నేను ఆనందించెదను. యెహోవాయే నాకు బలము. Praise the lord, హల్లెలూయా. ఆయనే నా ధైర్యము, ఆయనే నాకు బలము, ఆయన తప్ప వేరొక ఆధారము నాకు లేదు. Praise the lord, హల్లెలూయా. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ యోబును మనం తీసుకున్నట్లయితే, యోబు జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బాగా తూర్పు దేశంలో, ఊజు దేశంలో ప్రియ దేవుని తూర్పు దిక్కున ఆయనంతటి ఆ ధనవంతుడు మరొకడు లేడంట. అలాంటి ఆయనకి ఒక శోధన వచ్చింది, ఒక పరి ఒక పరీక్ష వచ్చిందండి. దేవుడు పరీక్షిస్తున్నాడు, శోధన ఒకటి వచ్చింది. ఆ శోధన సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది వచ్చి, యథార్థవంతుడు అంటున్నావు యోబుని, నీతిమంతుడు అంటున్నావు, న్యాయవంతుడు అంటున్నావు, అతని వంటి వాడు భూమి మీద మరొకడు లేడు అంటున్నావు. ఇప్పుడు నీ ముందరే నీ ముఖం ఎదుటే అతను కన్నీరు కార్చి నీ దూషించి వెళ్ళిపోతాడు చూడు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ, తనకు కలిగిన సమస్తం చుట్టూ నువ్వు కంచి వేసేస్తున్నావు. నేను ముట్టేదానికి, వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళేదానికి కానీ, తన ముట్టేదానికి కానీ నాకు అధికారం లేకుండా చేసే చుట్టూ ఫెన్సింగ్ వాల్, ఫెన్సింగ్ నువ్వు చుట్టూ కంచి వేసేస్తున్నావు కాబట్టి ఆ కంచి తీసేయని భక్తి అంటే తెలిపోదు అంటున్నాడు. మన విశ్వాసం ప్రియ దేవుని బిడ్డలారా బాగా ఆలోచించండి. పరీక్షించబడుతున్న దినాల్లో, మనం పరిశోధించబడుతున్న దినాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాసం ఎంతో, మన యొక్క ఆత్మీయ జీవితం ఎంతో, మన భక్తి జీవితం ఎంతో తేలిపోవాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు దగ్గరికి వచ్చి అపవాది పర్మిషన్ తీసుకుంటుంది.
ఆయన యథార్థవంతుడు అంటున్నావు, కాదంటం లేదు. భక్తిపరుడు అంటున్నావు, కాదంటలేదు. నీతిమంతుడు అంటున్నావు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు అంటున్నావు. మళ్ళా మరి చెడుతనాన్ని విసర్జించేవాడు అంటున్నావు, భూమి మీద అతని వంటి వాడు మరొకరు లేడు అంటున్నావు. బాగానే ఉంది. అయితే అతని చుట్టూ వేసినటువంటి, తన చుట్టూ వేసినటువంటి, తన కుటుంబం చుట్టూ వేసినటువంటి సమస్తం, తన కలిగిన సమస్తం చుట్టూ వేసిన కంచిని నువ్వు తీసేస్తే ఇప్పుడే నిన్ను దూషించి నీ ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోతాడని చెప్పిన తర్వాత ప్రియమిట్లారా, దేవుడు కంచి తీసేసాడండి. దేవుడు ఏం చేశాడమ్మా? కంచి తీసేసాడు. కంచి తీసేసిన తర్వాత ఒకసారి ఇంటి దూలం విరిగి పది మంది బిడ్డలు చనిపోయారండి. పది మంది బిడ్డలు ఏమయ్యారండి? చనిపోవడం జరిగింది. మరి ఇంకా తన పొలాలు కానీ పశు సంపద కానీ అంతా కూడా కోల్పోవడం జరిగింది. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో బిడ్డలు ఒక పక్కన చనిపోయారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పది మంది చనిపోయారు. మరి పశు సంపద పోయింది, మరి ఒక పక్కన రోగము. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో ప్రియదేని బిడ్డలారా, యోబు ఎలా జీవించాలా ఆలోచించండి ఒకసారి. ఏమనుకోవాలా ఒకసారి ఆలోచించండి. భార్య దూషిస్తూ ఉంది, ఎప్పుడు దేవుడు దేవుడు స్తోత్రం స్తోత్రం అని అంటా ఉంటావు నువ్వు. ఒక పక్కన కురుపులు ముఖం వేసుకొని చిలపెంక తీసుకొని గోక్కుంటా బుడిదలో కూర్చొని ఏంది కర్మ అని చెప్పి స్తోత్రం స్తోత్రం అనకపోతే చావరాదు అన్నట్టుగా మాట్లాడుతుందండి. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, యోబు అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడద్దు. మనము మేలునే అనుభవించదు, కీడును అనుభవింప తగదా? మనల్ని మేలునే అనుభవించదు, మా కీడును అనుభవింప తగదా తగదా? నేను పుట్టినప్పుడు ఏం తీసుకురాలేదు, చనిపోయేటప్పుడు కూడా ఏం తీసుకురాపాను, దేవునికి స్తోత్రం కలుగునుగాక అని చెప్పి తన నోటి మాటతో పాపం ఒక ఒక మాట కూడా పాపం చేయలేదని రాయి ఉంటుంది. ప్రియ దేని బిడ్డలారా, యోబుని ప్రియ దేని బిడ్డలారా, మునుపటి కంటే ఆయన రెండంతలుగా దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. Praise the Lord, hallelujah, hallelujah.
అయ్యా తండ్రి, ఆ భక్తుడు అంటూ ఉన్నాడు, స్వామి నేను యెహోవా యందు ఆనందించెదనని సెలవిచ్చాడు ప్రభువా. అయ్యా నిత్యము స్వామిని యందు ఆనందించేవారుగా ఉండినట్లు కృప చూపండి ప్రభువా, మీకు వందనాలు. రెండు తలంపుల మధ్య కాక స్వామి, నా దేవుడు గొప్పవాడు, శక్తి కలిగిన వాడని స్వామి రాజా, నా దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడని, ఆయన యుగ యుగములకు అలాగే సదాకాలం ఉండే దేవుడని స్వామి గుర్తెరిగిన వారమై ప్రభు నాయన, నీ యందు అచంచలమైన విశ్వాసం ఉంచి ప్రభు తండ్రి నాయన ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగుటకు కృప చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభు.
కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలలోనైనా నీ వాక్కులు తండ్రి ఫలించినట్లు కృప చూపండి దేవా. స్తోత్రాలు నాయన. అది ఎటువంటి పరిస్థితి అయినా నా దేవుడు నిజముగా నా పక్షమున ఉన్నాడు కనుక నేను జయిస్తాను అన్నటువంటి విశ్వాస బలము చేత ప్రభు నాయన బిడ్డల సాగుటకు మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు రాజా. యేసయ్యా మీకు స్తోత్రాలు ప్రభు తండ్రి నాయన. అయ్యా తండ్రి నా ప్రభు నా రాజా, మీరు దర్శించిన విధానాన్ని బట్టి వందనాలు, మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. నీ వాక్యమును తండ్రి ధ్యానించుకుని నెమరు వేసుకుంటూ నాయన అయా తండ్రి నా నీ ఆత్మీయ యాత్రలో స్వామి నాయన మీరు సెలవిచ్చిన రీతిగా ఏలియాతో తండ్రి ఆ దూత మాట్లాడినట్లుగా శక్తికి మించిన ప్రయాణం కలదు అని నేను సెలవిచ్చి ఉండగా మా ఆత్మీయయాత్రలో కూడా తండ్రి నాయన ఈ పరుగు పందెములో నా ప్రభువాన్ని మేము పరిగెత్తుచూ ఉన్నప్పుడు స్వామి ఎక్కడ కూడా అలసిపోకుండా సొమ్మసిల్లకుండా స్వామి బలము తెచ్చుకుని ముందుకు సాగుటకు కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. మా ప్రార్థన మేర మా మనవిని ఆలకించారని నమ్ముతున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. కనుక నేను కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నాయన నీ కృప చేత నాయన నిత్యము స్వామి బిడ్డలు నాయన ఆత్మీయాత్రలో ముందుకు సాగుటకు తండ్రి నాయన సహాయం చేసి మీ శ్రేష్టమైన నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.